Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు ఇంపార్టెంట్ అప్డేట్ అండి. 12వ పీఆర్సీపై తాజా సమాచారం. ఐఆర్ అయితే ఎంత ఇస్తారు, ఫుల్ డీటెయిల్స్ సంబంధించి ఈ వీడియోలో తెలుసుకుందాం. పీఆర్సీ కమిటీ గడువు ఇంకో 6 నెలలు మాత్రమే ఉందండి. సో ఆల్రెడీ పీఆర్సీ కమిటీ నియమించి 6 నెలలు కావస్తుంది. మరొక 6 నెలల్లోగానే మనకి దీనికి సంబంధించి ఒక రిపోర్ట్ అయితే ప్రభుత్వానికి సమర్పించాల్సి అయితే ఉంది. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఎలక్షన్స్ వచ్చేలోగా ఈలోగా ఐఆర్ ప్రకటించాలని ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా భావిస్తున్నారండి. సో అలా ఎవరైతే అనుకుంటారో వారందరూ కూడా వీడియోని లైక్ చేసి మన ఛానల్కి మీ యొక్క సపోర్ట్ అయితే తెలియజేస్తారని ఆశిస్తున్నాం. అలాగే ఈ వీడియోని మీ తోటి ఉద్యోగ మిత్రులకు షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ల 12వ పీఆర్సీపై తాజా సమాచారం. ఐఆర్ ఎంత ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు? సో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు 2023 జూలై నుంచి 12వ పీఆర్సీ అమలు కావాల్సి ఉంది. దీనికి సంబంధించిన కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. సో అయితే ఆ కమిటీ రిపోర్ట్కు ఇంకొక సంవత్సరం గడువు ఇచ్చారు. ఆ పీఆర్సీ అమలు చేసే లోపుగా మధ్యంతర భృతి ఐఆర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది ప్రతి పీఆర్సీలోని మనం చూస్తున్నామండి. అయితే 2023 జూలై నుంచి మనకి పీఆర్సీ ఏర్పాటు అవ్వాలి, కొత్త పీఆర్సీ. దీనికి సంబంధించి గడువు విధించడం జరిగింది. కమిటీని నియమించడం జరిగింది. ఆ కమిటీకి 1 ఇయర్ టైం అయితే పెట్టారు. అందులో 6 మంత్స్ అయితే అయిపోయిందండి. మరొక 6 నెలలు మాత్రమే మిగిలి ఉంది. ఈ 6 నెలల్లోగానే కమిటీ తన యొక్క నివేదికను అయితే సమర్పించాల్సి అయితే ఉంటుంది. సో కాబోతే మనకి రాబోయే 2 నెలల్లో ఈసారి ఒక 20 రోజుల ముందుగానే ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయని సీఎం జగన్ గారు కూడా వెల్లడించడం జరిగింది. అయితే ఈ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేలోగా జనవరిలో ఉద్యోగ పెన్షనర్లకు ఐఆర్ అనేది 15 to 20% లోపు ఇవ్వచ్చనే ఊహాగానాలు కూడా వస్తున్నాయండి. ఇచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి అని అంటున్నారు. ఎందుకంటే ఇటీవలే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు చేయాల్సినవన్నీ కూడా ఒక ప్రాధాన్యత క్రమంలో వరుస క్రమంలో చేసుకుంటా గవర్నమెంట్ అయితే ముందుకు వెళ్తున్న తరుణంలో సో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కొత్త పీఆర్సీలో ఈలోగా ఐఆర్ ఇచ్చే అంశానికి సంబంధించి ప్రభుత్వం ఆలోచనలు చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. సో అది ఎంతవరకు నిజమనేది అవి ప్రకటన వచ్చే వరకు తెలియదు. సో కాబట్టి ఉద్యోగులు కూడా ఎలక్షన్స్కి వెళ్ళేలోగా ఈలోగా ఐఆర్ ఇచ్చేస్తే బాగుండు అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు కూడా అనుకుంటున్నారు. అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలు, డిఏలు కూడా విడుదల చేస్తారని అంచనా ఉంది. సో ఇవన్నీ కాకపోయినా డిఏ బకాయిలు అన్నీ కాకపోయినా 2023 జనవరి డిఏని మాత్రం జనవరి నెలలో ప్రకటించే అవకాశాలు ఉన్నాయి 2024 జనవరిలో. కాకపోతే మనకి 2022 డిఏకి సంబంధించి ఏరియర్స్ ఇప్పటి వరకు క్రెడిట్ కాలేదు, అవి కూడా పెండింగ్లో ఉన్నాయండి. సో డిఏ బకాయిలకి సంబంధించి ఉద్యోగులకు 19,000 కోట్ల బకాయిలు ఉన్నాయి. ఇక సిపిఎస్ ఉద్యోగులకి సంబంధించి 31,000 కోట్ల బకాయిలు అయితే ఉన్నాయి. దాదాపుగా 50,000 కోట్ల బకాయిలు ఉన్న నేపథ్యంలో త్వరగతిని ఇవన్నీ కూడా క్లియర్ చేయాలని అంటున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. If you want to support this video, please like, share your colleagues. Thank you.